Targeting 11 countries, including Cuba, Venezuela, as well as Afghanistan. Also, visa restrictions for dozens more. This is a growing number of European countries, including the UK and Germany, now say they are revising their travel advice, warning their citizens about the potential of
నమస్కారం. ఈరోజు ట్రావెల్ బ్యాన్ గురించి, యుఎస్ ట్రావెల్ బ్యాన్ గురించి ఈ మధ్య కొన్ని నిజాలు తెలుస్తున్నాయి. అది విజిటింగ్ వీసా ఉన్న వాళ్ళకి కానీ గ్రీన్ కార్డు హోల్డర్ను కూడా వదిలిపెట్టడం లేదు. డొనాల్డ్ ట్రంప్ ఏం చేసిండంటే ఇమిగ్రేషన్ ఆఫీసర్స్కు పూర్తిగా అధికారాలు ఇచ్చేసిండు. వాళ్ళు ఇంతకుముందు కొంచెం భయపడేవాళ్ళు, కోర్టులు ఏమన్నా ఉద్యోగాలు ఏమన్నా పోతే అట్లాంటిది ఏమీ లేకుంటే ఇప్పుడు పూర్తి అధికారాలు ఇచ్చారు. సో వాళ్ళు ఎప్పుడైనా మనల్ని మన వీసాను రివోక్ చేయొచ్చు, మనల్ని తిప్పి పంపించవచ్చు. గ్రీన్ కార్డు హోల్డర్స్ను కూడా కొందరిని పంపించినట్టు ఈ మధ్య వార్తలు వచ్చాయి, చూశాను నేను. సో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈ వీడియోలో చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా యుఎస్ వెళ్ళదలుచుకున్న వాళ్ళు వీసాలు ఉండి, విజిటింగ్ వీసాలు ఉండి కానీ గ్రీన్ కార్డులు ఉండి కానీ యుఎస్ వెళ్ళాల్సిన వాళ్ళు కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఈ మధ్య అమెరికా దాదాపు 12 దేశాలను బహిష్కరించింది, ట్రావెల్ బ్యాన్ చేసింది. బహిష్కరించడం అంటే ట్రావెల్ బ్యాన్ చేసింది. ట్రావెల్ బ్యాన్ చేసిన దేశాలలో యూకే, జర్మనీ కూడా ఉన్నాయి. అంటే పెద్ద దేశాలు, యూరోపియన్ కంట్రీస్ కూడా ఉన్నాయి. వాళ్ళ ట్రావెలర్స్ను కూడా భయంకరంగా చెక్ చేస్తున్నారు, వాళ్ళని కూడా వెనక్కి పంపిస్తున్నారు. సో మన ఇండియన్స్ను కూడా కొందరిని వెనక్కి పంపించారు, పంపించబోతున్నారు కూడా. సో మనం చేయాల్సింది ఏంటంటే, మనము ఎవరైతే యుఎస్ వెళ్ళాలనుకుంటున్నామో వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో కూడా మామూలుగా ఈ బ్యాన్ చేసిన దేశాల గురించి, పాలస్తీనియా, ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను, సిరియా ఇలాంటి దేశాల గురించి చర్చ చేయడం కానీ, అలాంటి దేశాల్లో మీద జరిగేటువంటి వాటి మీద సానుభూతి చూపడం కానీ, అలాంటి వాళ్ళకు సానుభూతిగా మాట్లాడడం కానీ, వాళ్ళకు సానుభూతిగా ట్వీట్లు చేయడం కానీ, వాళ్ళకు సానుభూతిగా డిస్కస్ చేయడం కానీ చేయకండి. మీ సోషల్ మీడియా అంటే మీ ఫేస్బుక్ ఖాతాలను, మీ ఇన్స్టాగ్రామ్ ఖాతాలను, మీ వాట్సాప్ ఖాతాను ఖచ్చితంగా థరోగా చెక్ చేస్తారు ఇమిగ్రేషన్ ఆఫీసర్లు. వాళ్ళకి ఎలాంటి ఆధారాలు ఇలాంటి మీరు వీళ్ళతో వీళ్ళ ఫోటోలు పెట్టుకోవడం కానీ, ఈ దేశాల ఫోటోలు పెట్టుకోవడం కానీ, ఈ దేశాలతో ఏదైనా ట్వీట్లు చేయడం కానీ జరిగితే మాత్రం మిమ్మల్ని ఖచ్చితంగా తిప్పి పంపే ఆస్కారం ఉంటుంది. సో ఎవరైతే యుఎస్కి వెళ్ళాలనుకుంటున్నారో విజిట్ వీసా మీద కానీ గ్రీన్ కార్డుతో కానీ, వాళ్ళు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు వాళ్ళతో ఈ బ్యాన్ చేసిన దేశాలతో అంటే ఇరాను, ఆఫ్ఘనిస్తాను, సిరియా, పాలస్తీనియా, ఇలాంటి దేశాలతో, పాకిస్తాన్ ఇలాంటి దేశాలలో, మీ దేశాలతో సంబంధించిన దేశాలకు సంబంధించినటువంటి మెసేజ్లు కానీ, వాళ్ళను ఎంకరేజ్ చేస్తున్నట్టు మాట్లాడడం కానీ, వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నట్టు మాట్లాడడం కానీ, వాళ్ళ మీద విశ్లేషణ చేయడం కానీ ఇలాంటివి చేయకూడదు. మీ సోషల్ మీడియా ఖాతాలో ఇలాంటి వీడియోలు సర్క్యులేట్ కాకుండా చూసుకోండి. ఇవి జరిగితే మాత్రం ఇమిగ్రేషన్ ఆఫీసర్లు వాళ్ళకు పూర్తి అధికారాలు ఇచ్చిండు డొనాల్డ్ ట్రంప్. కాబట్టి మిమ్మల్ని తిప్పి పంపే ఆస్కారము, మీ వీసాను రివోక్ చేసే ఆస్కారం ఉంటుంది. Green card holders కూడా ఈ విషయాలన్నీ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలా. సో మీరు ఇప్పుడు ఎవరైనా, ముఖ్యంగా విజిట్ వీసాలు ఉండేది మనకు పేరెంట్స్కు, పేరెంట్స్ వెళ్ళే వాళ్ళు ఒక 6 మంత్స్, 1 ఇయర్ పోస్ట్పోన్ చేసుకోవడం బెటరు. లేదు, ఖచ్చితంగా వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే మాత్రము మీ సోషల్ మీడియా అకౌంట్స్ అన్నీ కూడా తరోగా చెక్ చేసుకోండి. మీ మెయిల్స్ కూడా అన్నీ తరోగా చెక్ చేసుకోండి. మీరు ఓపెన్ చేసి చూడకపోవచ్చు, కానీ మీకు ఎవరన్నా షేర్ చేసినా కూడా అలాంటి వీడియోలు మీ ఖాతాలో ఉన్నా కూడా మీరు వాటిని డిలీట్ చేయడం కానీ అలాంటి వాటిని చేయండి. లేకపోతే మీరు ఖచ్చితంగా తిరిగి పంపబడతారు. సో మీరు ఈ జాగ్రత్తలు తీసుకుంటే మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.